నా పేరు పిల్లి సురేంద్రబాబు, ఒక మాజీ సైనికుడిని, సమతా సైనిక దళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాము. మేము చేసిన తప్పు ఏంటంటే, ఈ రాష్ట్రంలో వైసీపీని గెలిపించండి, మచిలీపట్నంలో పేర్ని నానిని గెలిపించండి అని గత ఎలక్షన్ టైంలో తిరిగి గెలిపించడం మేము చేసిన పెద్ద తప్పు. వాళ్ళు వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అండగా ఉంటారని చెప్పేసి మేము అందరం భావించాం. కానీ వచ్చిన తర్వాత ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఏం పాపం చేశారు అని అంత దీక్ష దీక్ష మీద తొక్కే ప్రయత్నం వైసీపీ ప్రభుత్వం చేస్తుంది. ఎంత స్థాయిలోనంటే మచిలీపట్నాన్ని ఉదాహరణగా తీసుకుంటే వీళ్ళు గొప్పగా చెప్పుకుంటున్నారు కదా, నేను మచిలీపట్నానికి మెడికల్ కాలేజీ తీసుకొచ్చానని. నిజంగానే మెడికల్ కాలేజీ తీసుకొచ్చారు. కానీ ఎంత దౌర్భాగ్యంగా వ్యవహరించారంటే ఈ దేశ చరిత్రలో ఏ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించిన సీట్లని ఎవరూ అమ్ముకోలేదు. కానీ ఈ మచిలీపట్నం నుంచే జగన్మోహన్ రెడ్డి గారు, పేర్ని నాని గారు ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన మెడికల్ సీట్లని సగానికి పైగా అమ్మేసుకొని వీళ్ళకి ద్రోహం చేశారు. అంటే ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ సంబంధించిన విద్యార్థులు డాక్టర్లు అవటం వీళ్ళకి ఇష్టం లేదు. విదేశీ విద్య ద్వారా డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు అవుతుంటే అది అవకోకుండా చేశారు. బెస్ట్ అవైలబుల్ స్కూల్ ద్వారా కార్పొరేట్ విద్య చదువుతుంటే అది అవకోకుండా చేశారు. అంతేకాకోకుండా దే రాష్ట్రం మొత్తం మీద హత్య రాజకీయాలు, సింపతి రాజకీయాలు చేయటం జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా అలవాటు, అదే విధంగా ఇక్కడ కూడా హత్య రాజకీయాలను ప్రోత్సహించటం, రాజకీయ కక్షలతో తప్పుడు కేసులు పెట్టించటం, ప్రతిపక్షాలను వేధించటం, ఆఖరికి ఏ స్థాయికి వచ్చారంటే ఈ నియోజకవర్గంలో బందర్లో పేర్ని నాని ఫ్లెక్సీలు తప్ప మిగతా ఏ పార్టీలు ఫ్లెక్సీలు ఉండకూడదు, ఏ పార్టీ వాళ్ళకు కూడా మీటింగ్ పెట్టుకోవటానికి కూడా కనీసం అవకాశం కల్పించకూడదని ధోరణిలో వ్యవహరిస్తున్నారు. ఏ స్థాయి కంటే తన సొంత పార్టీలోనే తనకంటే ఎక్కువగా ఇది కలిగిన ఎంపీని కూడా నా నియోజకవర్గాలకు రానివ్వను, నేను చెప్పింది ఇక్కడ జరగాలి అనే ఒక కుట్రపూరిత పాలన చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది పేర్ని నానియే. ఇంత దౌర్భాగ్యంగా వ్యవహరిస్తూ ఈ రోజు మరి నా ఎస్టీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అనుకుంటూ వాళ్ళ ఓట్ల కోసం తిరుగుతున్నారు. మేమంతా మా ప్రజలకు ఒకటే చెప్పదలుచుకున్నాం, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇలాంటి మోసగాళ్ళని, ఇలా అన్యాయం చేసేవాళ్ళని, ఇలాంటి జాతిని ద్రోహం చేసేవాడిని ఓటు అనే ఆయుధం కల్పించారు. దాని ద్వారానే మనం ఏ ఓటు ద్వారా అయితే నూట యాభై ఒక్క సీట్లు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చామో, ఇరవై రెండు ఎంపీ సీట్లు ఇచ్చామో, అలాగే ఇక్కడ భారీ మెజార్టీతో గెలిపించాము. ఈ పేర్ని కిట్టిని అలాగే జగన్మోహన్ రెడ్డిని కూడా చిత్తు చిత్తుగా ఓడించాలని సమతా సైనికం ద్వారా పిలుపునిస్తున్నాము. రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డిని ఓడించడం కోసం, అలాగే మచిలీపట్నంలో పేర్ని కిట్టిని ఓడించడం కోసం మేమందరం కూడా ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజల దగ్గరికి వెళ్ళి మేము జరిగిన విషయాన్ని ప్రజలందరికీ వివరిస్తాము, చైతన్యం చేస్తాము, ఓటు ద్వారా ఓడించేలాగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని.